ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్లో ఏ ప్రదేశాల్లో స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనవంతులం అవుతామో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయములో ఓంకారం తర్వాత అంత ప్రాముఖ్యతను కలిగిన చిహ్నం స్వస్తిక్. అయితే ఈ గుర్తును ఇంట్లోని కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో గీయటం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు మనకు కలుగుతాయి. ఇంతకీ ఈ స్వస్తిక్ గుర్తు ఎక్కడ ఉంటే మంచిదో మనం ఇప్పుడు తెలుసుకుందాము. స్వస్తిక్ ఇది చాలా శక్తివంతమైన సింబల్. ఇంట్లో ఈ గుర్తు ఉంటే క్షేమాన్ని, లాభాన్ని కలిగిస్తుంది. బ్రహ్మదేవుడితో పాటు స్వస్తిక్ గుర్తు పుట్టిందని పుర పురాణాల్లో చెప్తుంటారు. అయితే ఈ గుర్తు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఈ ప్రదేశాల్లో ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి. స్వస్తిక్ సింబల్ ఉండాల్సిన ప్రదేశాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము మొట్టమొదటగా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ మీద స్వస్తిక్ గుర్తు ఉండాలి. మీరు కుంకుమతో ఆ గుర్తు వేసుకోవచ్చు, లేదంటే అందుకు సంబంధించిన స్టిక్కర్ మెయిన్ ఎంట్రన్స్ మీద అతికించినా చాలా మంచిది. అలా చేయడం ద్వారా ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంట్లో తలుపుల మీద ఈ గుర్తులు ఉన్న స్టిక్కర్లు అంటించిన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఇంటి మధ్యలో ఉన్నటువంటి గోడకు కుంకుమతో స్వస్తిక్ గుర్తు గీసిన, స్టిక్కర్ అంటించిన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు దాచుకునే బీరువా మీద కూడా ఈ గుర్తు ఉండటము చాలా మంచిది. కాబట్టి బీరువాపై కుంకుమతో ఈ సింబల్ వేసుకున్న, స్టిక్కర్ అంటించిన వృధా ఖర్చులు తగ్గి సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా పూజా మందిరములో స్వస్తిక్ గుర్తు ఉండాలి. ఆ గదిలోని గోడపైన ఎర్రటి గుర్తుతో ఈ సింబల్ వేసుకుంటే చాలా శుభప్రదము. అందుకు సంబంధించిన స్టిక్కర్నైనా అంటించుకోవాలి. అలాగే వంటగదిలోనూ ఈ గుర్తు ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా కిచెన్లో గ్యాస్ స్టవ్ ఎదురుగా ఉన్న గోడ మీద కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. ఆపై దానికి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టి రెండు నిలువు గీతలు ఎడంవైపు, మరో రెండు గీతలు కుడివైపు పసుపుతో గీసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహము తాండవిస్తుంది. అంటే ధాన్యానికి ఆహారానికి కానీ ఎటువంటి లోటు ఉండదు. కనుక జ్యోతిశాస్త్రం ప్రకారము ఇంట్లో ఈ ప్రత్యేకమైన ప్రదేశాల్లో స్వస్తిక్ గుర్తులు ఏర్పాటు చేసుకోవడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలతో ఆ ఇల్లు వర్ధిల్లుతుంది. అదేవిధంగా ఇంటికి ఆగ్నేయ దిశ చాలా ముఖ్యమైనది. ఆ దిశలో అగ్నిదేవుడు ఉంటాడు. లక్ష్మీదేవి ఎప్పుడూ అగ్నిదేవుడి ద్వారా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షరము శ్రీం. కాబట్టి ఇంట్లో ఆగ్నేయ మూలలో కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయండి. ఆ ఇంట్లో వృధా ఖర్చులు తగ్గి డబ్బు నిలబడుతుంది. ఇప్పుడు చెప్పిన ప్రదేశాల్లో ఖచ్చితంగా స్వస్తిక్ సింబల్ను అంటించుకున్నట్లయితే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు తొలగిపోయి మనం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. ధన వ్యయం అనేది తగ్గుతుంది. ధన రాబడి పెరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోయి మనశ్శాంతి అనేది మనకు కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ఈ స్వస్తిక్ సింబల్ను పైన చెప్పిన విధంగా వేసుకొని ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చును. ఇది సొంతగా నేను చెప్తున్న విషయం కాదు, పురాణాల్లో చెప్పిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.